నా పేరు సత్య, మాది ఉండి ఉండి మండలం, మమతల కోవెల ఎస్హెచ్జి సభ్యురాలిని. నేను ఎంబ్రాయిడరీ వర్క్ చేస్తాను. ఈ మిషన్ తీసుకు నాలుగు లక్షలట్టి తీసుకున్నానండి. పొదుపు ద్వారా ఒక లక్ష రూపాయలు, శ్రీనిధి ద్వారా ఒక లక్ష రూపాయలు తీసుకున్నాను. ఆ అమౌంట్తోనే నేను చాలా వరకు మెటీరియల్స్ అన్నీ తీసుకొచ్చాను. ఈ మెటీరియల్ అంతా ఈ మధ్యనే రాజమండ్రి నుంచి కొరియర్ పెట్టుకుని తెప్పించుకున్నాను. ఈ అమౌంట్ వచ్చిన తర్వాతే, నాకు ఈ పొదుపు నుంచి వచ్చిన అమౌంట్ తీసుకున్న తర్వాతే ఇవన్నీ పెట్టుకుని కొరియర్ పెట్టుకుని ఇవి తీసుకొచ్చాను. ఈ మిషన్ అయితే నేను యూట్యూబ్లో చూసి, మినిమం బేసిక్స్తో నాకైతే తెలియదు, కానీ ఆ యూట్యూబ్లో చూసి తీసుకోవడం జరిగింది. ఇప్పుడు దీనివల్ల నాకు లాభం అయితే వచ్చింది. అంతేకాదు, ప్రతి మహిళ కూడా ఇంటికే పరిమితం అవ్వకూడదని ఇలా కొన్ని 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 చేసుకొని వారికి ఈ వెలుగు సంబంధించి ఈ మమతల కోవెల అలా మా గ్రూప్ అలాగా అండి, అలా కొన్ని కొన్ని గ్రూపులు చేసుకుని ఈ డ్వాక్రా ద్వారా వచ్చిన ఆదాయంతో ఎవరో ఒకళ్ళు ఏ వేస్ట్ చేసుకోకుండా ఇలా మిషన్స్ అని ఏదో ఒకటి వాళ్ళకి జీవనోపాధి కలిగింది ఏదైనా సరే తీసుకోవాలనుకుంటున్నాను. అంతేకాదు, నేను చేయడమే కాదండి, ఇక నాతో పాటు నా ఈ వర్క్ సంబంధించి దీనికి హెల్ప్గా మా తోటికోడళ్ళు వాళ్ళు కూడా సంఘంలో ఉన్నారు, వాళ్ళు కూడా హెల్ప్ పొందుతున్నారు. దీని స్టోన్స్ పెట్టి అన్ని వాళ్ళు చాలా వరకు హెల్ప్ చేస్తారు. వాళ్ళు కూడా దీంట్లో సంబంధించి ఉన్నారు. అదే కాదు, ఈ వర్క్ చేసిన తర్వాత నేను సగం చేస్తే ఇంకో సగం టైలర్స్ చేయాలి. వాళ్ళు కూడా సంఘంలో ఉన్న వాళ్ళే, వాళ్ళు కూడా ఆ అమౌంట్ వాళ్ళు కూడా శ్రీనిధిలో తీసుకుని మిషన్లో తీసుకుని స్టిచ్చింగ్ చేసుకుంటున్నారు. వాళ్ళకు కూడా నేను జీతం ఇస్తుంటాను. వాళ్ళకి ఎంత అమౌంట్ అని ఇస్తానండి, బ్లౌజ్ పీస్ కానీ ఇంత అని అమౌంట్ ఇస్తాను వాళ్ళకు కూడా. ఈ మిషన్ వల్ల నాకు చాలా ఉపయోగం అయ్యింది, జీవనోపాధి కూడా అయ్యింది. పిల్లలకి కూడా చాలా వరకు దేనికైనా ఖర్చు చేసుకోవడానికి, ఇంకా హస్బెండ్ హెల్ప్ లేకుండా నా సొంతంగా ఇది చేసుకోవడానికి కూడా ఇది పనిచేస్తుంది. దీని ద్వారా నాకు ఆదాయం నెలకి ముప్పై నుంచి ఒక నలభై దాకా వస్తుందండి. సీజన్ బట్టి ఒక్కోసారి పెరగవచ్చు కూడాను, యాభై దాకా రీచ్ అవ్వచ్చండి. ఉండి వెలుగు సిబ్బంది వారు ఇది పెట్టించి నాకు చాలా హెల్ప్ చేశారు. అంతేకాదు, నా భర్త కూడా ఇందులో చాలా హెల్ప్గా నాకు ఇందులో ప్రోత్సహించారు. ఆ అమౌంట్ తీసుకుని పెట్టించుకోవడంలో ఆయన కూడా ఉన్నారు.